నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే సుగవాసి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు అఖండ మెజార్టీతో కూటమిని ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన mega DSC, land titling act, pension పెంపుదల, అన్నా క్యాంటీన్లు, స్కిల్ డెవలప్మెంట్లపై సంతకాలు పెట్టి మాట నిలబెట్టుకున్నారని ఆయన ఈ సందర్భంగా ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు తెలియజేశారు. మరింత సమాచారం విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. Reporting by sundupalli mandala reporter Venugopal Reddy.
6,000కు పెంచడం జరిగింది. వారికి బకాయిలతో కలిపి జూలైలో 12,000 అందుతుంది. ఇంకా నాలుగో సంతకం, రాష్ట్రంలో నిరుద్యోగులను చేయూతనిచ్చేందుకు స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి అక్రమంగా కేసులు పెట్టి ఏదైతే వారి మీద నింద మోపినారో దాంట్లో నుంచే ప్రజలకు మేలు చేకూర్చాలా, తాను అక్రమంగా జైలు పాలైనా తాను ఎక్కడైతే దెబ్బతిన్నాడో దాని నుంచి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో నైపుణ్య గణన 310 ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి రాష్ట్రంలో, 1400 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి, 2257 పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి, 516 ఐఐటీలు ఉన్నాయి. వీటి నుంచి ఏటా 4,40,000 మంది విద్యార్థులు బయటకు వస్తున్నా సరైన నైపుణ్యాలు లేక చాలామంది నిరుద్యోగులుగానే మిగిలిపోతున్నారు. వీళ్ళల్లో ఎలాంటి నైపుణ్యాలు ఉన్నాయి, పరిశ్రమలకు అవసరాలకు అనుగుణంగా ఎలాంటి నైపుణ్యాలు అవసరమో నైపుణ్య గణన గుర్తిస్తారు. ఎవరు ఏ విధంగా మనకు ఉపయోగపడతారు, మన రాష్ట్రంలో ఏ ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే వీళ్ళ అవసరం ఉంటుంది అని వీళ్ళందరినీ నోట్ చేసుకొని మనం పరిశ్రమలు ప్రోత్సహించినప్పుడు నిరుద్యోగులు అవసరమైనప్పుడు ఆ నిరుద్యోగులను ఆ పరిశ్రమల వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళందరూ వీళ్ళకు ఉద్యోగాలు ఇస్తారు. మన రాష్ట్రంలో చదువుకొని ఏ ఏ నైపుణ్యం గలవారు ఖాళీగా ఉండారో ఈ నైపుణ్య గణన ద్వారా కౌంట్ చేసి ఆ డేటా అంతా ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటారు. దీనికి అనుగుణంగా యువతకు వాళ్ళకు శిక్షణ కూడా ఇస్తారు. ఈ నైపుణ్య గణన ద్వారా ఏ ఏ నైపుణ్యం గల వాళ్ళు మన రాష్ట్రంలో ఉండారో ప్రభుత్వం దగ్గర డేటా పెట్టుకొని వాళ్ళకు శిక్షణ కూడా ఇచ్చి వాళ్ళను స్వయంగా వాళ్ళు ఏదైనా చేసుకునే దానికి కానీ, లేదా ఎవరైనా ఇండస్ట్రీ పెట్టినప్పుడు 2-3 సంవత్సరాల కాలంలో ఎంతోమంది నిరుద్యోగులకు ఉపయోగపడుతుంది. తద్వారా వాళ్ళ కుటుంబాలంతటికీ మేలు జరిగి వాళ్ళ కుటుంబ జీవనాలు మెరుగవుతాయి. ఇకపోతే ఐదో సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. ఇది పేద భూమి యజమానులకు తీవ్రమైన మనోవేదన కలిగి వాళ్ళు ఎంతో బాధపడినారు, భూములను పోగొట్టుకున్నారు. ఈ సర్వేలలో అవకతవకలన్నీ జరిగినాయి. వీటిని రద్దు చేస్తామని ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం, ఆ విధంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఒకేసారి 3 రూపాయలు పెంచుతామని ఎన్నికల హామీలో మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకేసారి 4000కు పెంచినాం. దీనివల్ల 66 లక్షల మంది లబ్ధిదారులకు లబ్ధి చేకూరుతుంది. మేము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే పెరిగిన పెన్షన్ అమలు చేస్తామని, ఈ మొత్తాన్ని కూడా కలిపి జూలైలో 7,000 ఇస్తామని హామీ ఇచ్చినాం. దాని ప్రకారంగా మొత్తం 7,000 అందించేందుకు మూడో సంతకం చేయడంతో వృద్ధుల్లో కానీ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాల.